Welcome to Crazy Bhanu vlogs. Hi అండి అందరికీ. ఈరోజు మేము ఫేమస్ కుమారి ఆంటీ దగ్గర ఫుడ్ కోసం వెళ్తున్నాము. మా మరిది గారండి, అంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అనమాట. మేము హైదరాబాద్ వచ్చి టూ డేస్ అయింది. ఈరోజు ఫేమస్ కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఫుడ్ తిందామనేసి వెళ్తున్నాము. పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. అంటే మొబైల్స్లో షార్ట్స్లో మొబైల్ షార్ట్స్లో ఇంకా టీవీ షోస్లో చూసాము, ఇంకా రియల్గా చూడలేదు. ఫుడ్ కూడా చాలా బాగుండిద్ది అనేసి ఈరోజు వెళ్తున్నాం అన్నమాట. కార్ అయితే స్టార్ట్ చేసేసి లొకేషన్ ఆన్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా మరిది అండి యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు చూసే ఉంటారు, బీజే సోలో అని. ఇంకా మేము వెళ్ళేటప్పుడే ట్వెల్వ్ అవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టూ అవర్స్ పట్టిద్దంట. ఇంకా ట్రాఫిక్ ఉంటే ఎక్కువ అన్నా అవ్వచ్చు టైం అని అంటున్నారు. అంటే మేమున్న లొకేషన్కి అక్కడికి చాలా దూరం అంట. అయితే మేము టూ థర్టీ అయిందండి వెళ్ళేసరికి అక్కడికి. ఇంకా ఫుడ్ ఉండిద్దో లేదో అయిపోయిద్దో అని కొంచెం టెన్షన్గా వెళ్ళాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కుమారి ఆంటీ హోటలు చాలా రష్ ఉందండి, చాలామంది ఉన్నారు అసలు జనాలు. భోజనం అందిద్దో లేదో అదొక టెన్షను. అయితే మేము నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్ టూ పెడతాను వీడియో, చూడండి. అసలు మేము ఫుడ్కి వెళ్ళామా, అందిందా లేదా, మేము భోజనం తిన్నామా, కుమారి ఆంటీతో మాట్లాడామా లేదా అనేది పార్ట్ టూ అని వీడియోలో ఉండిద్ది అనమాట, చూడండి. రేపు అప్లోడ్ అయిద్దండి టుమారో వీడియో. ఇదిగోండి ఇక్కడ చాలా రష్గా ఉంది కదా, ఇదే కుమారి హోటల్. ఇంకా మేము బండి పక్కన పెట్టేసి వద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగోండి అసలు చాలామంది ఉన్నారు జనాలు. అమ్మో అసలు ఫుడ్ అందిద్దో లేదో అని చాలా టెన్షన్ అనమాట. ఇంకా వెళ్ళిపోతామేమో అనేసి. సరే అండి, పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి రేపటి వరకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.